హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఇరవై ఒక్క వేలకు పెంపు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వేతన జీవులకు కేంద్రం త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ కింద ఉన్న ఉద్యోగుల గరిష్ట వేతన పరిమితిని పెంచాలని కేంద్రం భావిస్తుంది. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఎకనామిక్ టైమ్స్ కథనం రాసింది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ గరిష్ట వేతన పరిమితి పదిహేను వేలు ఉండగా దానిని ఇరవై ఒక్క వేలకు పెంచనున్నట్లు తెలుస్తుంది. ఇంకా దీంతో పాటు ఈపీఎఫ్ఓలో ఉద్యోగుల సంఖ్యను బట్టి కంపెనీల నమోదు తప్పనిసరిగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఉద్యోగుల సంఖ్యపై పరిమితిని కూడా తగ్గించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇరవై అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న కంపెనీలు తప్పనిసరిగా ఈపీఎఫ్లో చేరాల్సి ఉండగా ఈ సంఖ్యను పది నుంచి పదిహేనుకు తగ్గించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రతిపాదనను చిన్న మధ్య తరహా పరిశ్రమలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు కథనాలు వస్తున్నాయి. వేతన పరిమితిని పెంచడం వల్ల ప్రభుత్వంతో పాటు ప్రైవేటు రంగంపైన అధిక భారం పడుతుంది. దీనివల్ల ఉద్యోగులకు మాత్రం మేలు జరుగుతుంది. ఈపీఎఫ్ఓ గరిష్ట వేతన పరిమితిని చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో సవరించారు. అప్పట్లో ఆరు వేల ఐదు వందలుగా ఉన్న మొత్తాన్ని పదిహేను వేలకు పెంచారు. వేతన పరిమితిని పెంచితే దానివల్ల ఉద్యోగుల భవిష్యనిధి ఖాతాకు జమ అయ్యే మొత్తం ఆ మేరకు పెరగనుంది. సాధారణంగా ఉద్యోగి వాటాగా వేతనంపై పన్నెండు శాతం, యజమాని వాటాపై పన్నెండు శాతం చెల్లిస్తారు. ఉద్యోగి వాటా పూర్తిగా ఈపీఎఫ్ఓ ఖాతాలో జమ అవుతుంది. యజమాని వాటా నుంచి ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం పెన్షన్ పథకంలో, మిగతా మొత్తం ఈపీఎఫ్ఓ ఖాతాలో జమ అవుతుంది. గరిష్ట వేతన పరిమితిని పెంచితే ఆ మేరకు ఉద్యోగి యజమాని చెల్లించవలసిన వాటా పెరుగుతుంది. దీనివల్ల ఈపీఎఫ్ఓ ఈపీఎస్ ఖాతాలో జమ అయ్యే మొత్తం పెరుగుతుంది. దీంతో రిటైర్మెంట్ సమయానికి ఉద్యోగి తన భవిష్యనిధి నిల్వలను పెంచుకోవడానికి వీలు పడుతుంది. Thank you for watching this video.